Sai Shivani Bhakti Patalu, Sai Shivani Bhakti Patalu. Please like, share, comment, subscribe to my channel.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. ఓం నమో వెంకటేశాయ. ఏకాదశి మహత్యంలో స్వామివారు శ్రీహరి లక్ష్మీ సమేతంగా ప్రత్యక్షమయ్యేసరికి అందరూ కూడా స్వామిని స్తుతిస్తూ ఉంటారు. కౌస్తుభవక్ష, సురిముని పక్ష, కలశిక్ష, సజ్జన రక్ష, శరణు శరణు, పాముని నికాయ శరణ్య, సకల దేవవరేణ్య వందనం, బలదర్ప మహిమ విరాజిత, యోగ పూజిత, భక్త పారిజాత నమోవాకం. శృతులు హరించి సముద్రంలో దాగియున్న నీచ రాక్షసుణ్ణి మీన రూపాన సంహరించి వేదాలు వాణిపతికిచ్చిన నీ శౌర్యాన్ని ఏమని పొగడగలము? భక్తపోషణ, సురభూషణ, సురాసురుల మృతమునకై మందరగిరి కవ్వంగా వాసుకీతరి త్రాడుగా చేసి పాలకడలి మధించగా మునిగిన పర్వతాన్ని కూర్మరాజువై వీపున ధరించి అమృతం సురగణానికిచ్చిన కారుణ్యమూర్తి, నీ కరుణనేమని వర్ణించగలం? అక్షరమైన శౌర్యగర్వంతో భూమిని చాపగా చుట్టి ఏపు మిగిలి అతలానికి పోయే హిరణ్యాక్షుణ్ణి ఆది వరాహమూర్తివై హతమార్చి భూతలాన్ని ఒక కొమ్మున మీదికెత్తిన నీ మహిమనెంతని చెప్పగలను? ఇక్కడ ఉన్నాడు, అక్కడ లేడని సందేహించనేలా అని నిన్ను వెదకి చూడవలసిందని చెప్పిన కొడుకును బాధించి క్రూరుణ్ణి హిరణ్యకశిపుణ్ణి సభాస్తంభమునందు నరసింహరూపంతో ఉద్భవించి చీల్చి చెండాడిన నీ ఉగ్రరూపం పరాక్రమాన్ని సక్రమంగా వివరించడం మా తరమా? మూడడుగులకై భూమిని ఒక పాదముతో, అధోలోకమును ఒక పాదముతో నాక్రమించి మూడవ పాదంతో బలిని అణగదొక్కిన నీ వామనావతార నైపుణ్యం ఏమని వివరించగలము? మహోగ్ర పరశుధారతో 21 మార్లు భూమిని పరిభ్రమించి రాజులను ఆ రోజులలో వధించి తద్రక్తంతో మడుగులు నిర్మించిన నీ శౌర్య సంపద్విభవాన్ని ఏమని పొగడగలం? ఎంతని పొగడగలం? దశరథుని పుణ్యఫలంగా కౌసల్య నోము పంటగా సూర్యవంశమునందు జన్మించి తాటకన గీటటించి కౌశికుని జన్మనుగాంచి శివుని విలివిరిచి జానకిని చేపట్టి పరశురాముని భంగపరిచే తాపసవేషం ధరించి కానలకేగి పితృవాక్ పరిపాలకుడిగా పేరుగాంచిన వాడవు. ఇలా ఎంతని చెప్పగలను? ఖరదూషణాదులను గడియలో ఖండించి మాయలేడిని మంట కలిపి వాలిని ఒక్క కోలతో నేలకూల్చి సుగ్రీవునేలి దుస్తరమైన సముద్రాన్ని దాటి శరణన్న పగవాని తమ్ముని తమ్మునిగా చేసుకున్న ధన్య చరిత్రుడవు. కన్నెత్తి చూడరాని రావణ కుంభకర్ణులను హతమార్చి విభీషణుని లంకాధిపతించేసి జానకి సమేతుడవై అయోధ్యకు వచ్చిన పట్టాభిషిక్తుడవై లోకాభిరామంగా రాజ్యమేలిన ఆ రామచంద్రుడు నీవే కదా.
కంసాది కలులను కసిమసగిన గరిమ, విశ్వజనీనమైన గీతాతత్వశాస్త్రం పార్థునికి ఉపదేశించి జీవలోకానికి ఆత్మదృష్టిని కలిగించిన పిరిమగల కృష్ణమూర్తి ప్రణతిశతం. అహింస ధర్మ బోధసత్వ జ్ఞాన సత్యజ్ఞాన భిక్ష పెట్టిన బుద్ధమూర్తివి నీవే అని మ్రొక్కుతున్నాము. అనుగ్రహించుదేవా. ఉత్తామాళ్వం నధిష్ఠించి నిశిత కరవాల సహాయకుడు కలజన సంహారం చేసే కలికి దేవుడవు నీవే అని స్తుతించే మాకు సద్గతి ప్రసాదించు సర్వేశ్వర రుక్మిణీశ వేదాంతవేది నమో నమః అనే దివ్యమంత్రం తప్ప భక్తులను ఉద్ధరించేది ఇంకేముంది ప్రభు. సూర్యచంద్రులు, గ్రహ నక్షత్ర తారకలు, దివారాత్రులు, దిశలు, నదులు, భూమ్యాకాశాలు, నగాలు, సముద్రాలు, అగ్నులు, ఇంద్రాదులు, అనంతుడు, అంబుజగర్భుడు, ఈశ్వరుడు, దిక్పాలురు, యజ్ఞం, యజమాని, యజ్ఞఫలం నీవే కదా గదాధర అని మ్రొక్కి రుక్మాంగదుడు శిరస్సు వంచి నిల్చున్నాడు. ఆ స్తుతి విని శ్రీహరి మెచ్చి మనసునందు కలిగిన కనికరం మాటల్లో తేనెలు కురియగా ఇలా అన్నాడు. రుక్మాంగద, నీ వీరపత్రానికి, నీ మనశ్శుద్ధికి, నీ మహోదార్యానికి మెచ్చాను. నీకు ఇష్టం వచ్చిన వరం కోరుకో, ఇస్తున్నాను. ఒక్క మాట, ఈ మోహిని నీకు అనుకూలగాన్ని ప్రతికూల కాదు. నీపై గల పేర్మిని కూర్మిని విడిచి దుష్కర్మకు పూనిందని అనుకోకు. నీ భావశుద్ధి తెలుసుకోవాలని, నీ త్యాగం భక్తియోగం లోకానికి తెలవాలని కావాలని సంకల్పించి బ్రహ్మ సుందరిని సృష్టించి నిన్ను పరీక్షించడానికి పంపాడు. ద్వాదశి పారణ చేసి ఆ పగటిపూట నిద్రించరాదు. అలా నిద్రించే వారి పుణ్యం ఈమెకి చెందుతుంది. ఈమె బ్రహ్మ మానసపుత్రి, శోభన దేవత. నీకు, నీ భార్యలకు, నీ పుత్రునకు మోక్షం ఇస్తున్నాను. నీ కొడుకు నీలాగే సద్భక్తి చిత్తుడై సద్ధర్మనిష్ఠుడై భూమిని పాలించి తను త్యాగం చేసిన తర్వాత నా సన్నిధికి వస్తాడు. నీ కొడుకుకి విధి విధానంగా ఇప్పుడు నేనే పట్టాభిషేకం చేయిస్తాను. నీ భార్య నీవు నాతో వైకుంఠానికి వద్దుగాని అని శ్రీమన్నారాయణుడు దేవతలను గరుత్మంతుడిని చూసి ధర్మాంగదుని పట్టాభిషేకానికి కావలసిన ఉపకరణాలు సమకూర్చండి అని ఆజ్ఞాపించాడు. వెంటనే వారు గంగాది పుణ్య నదీ జలాలు, సముద్రోదకం బంగారు బిందెలతో తీసుకువచ్చారు. సకల ధాన్యాలు, వజ్ర వైఢూర్య పరవాళ రత్నాలు, పారిజాత కదంబ పద్మ ప్రసూనాలు, పనస రంభాచూత ఫలాలు, పట్టమాంజిష్ట నేత్ర శోభన పటాలు, చందన కస్తూరి కర్పూరాలు, తాంబూల దళాలు, పోకలు, కుశతిలలు, ప్రీహీలాజలు తగిన పాత్రలందు సమకూర్చి ఉంచారు. కళ్యాణ వేదికపై ఉదుంబరోన్నత భద్రపీఠం నిలిపి దానిమీద సింహచర్మం వేశారు. తగిన వేద వేదాంగవేత్తలైన విప్రులకు ఆహ్వానాలు పంపారు. హోత భీమేశుడు, అచ్యుత శర్మ ఎర్రావధాని, యజ్ఞేశుడు, అధానయాజి చల్లవల్లభుడు, గోవిదుడు, భట్టమేభళుడు, దర్భల ముకుందుడు, ఈశ్వర భట్టు, బ్రహ్మేంద్ర గజ్జలు, క్రమదాడి మాధవ భట్టు, జంధ్యాల పెద్ద భాస్కర్రావు, చక్రపాణి చతుర్వేది, సొంటికృష్ణుడు, నారసింహ వాజపేయి, ఆదికేశుడు, వడ్డీ దామోదరుడు, పట్టవర్ధన ఎల్లన్న, పల్లమంచి మొదలైన బ్రాహ్మణులు తోరణం కట్టినట్టు సందడిగా వచ్చారు. శ్రీపతికి సాష్టాంగ నమస్కారం చేసి నిల్చున్నారు. మంచిది, సక్రమంగా జరిపించండి పట్టాభిషేకం అని శ్రీహరి చిరునవ్వుతూ సెలవిచ్చాడు. ప్రభు, దయచేసి దగ్గర ఉండవలసిందని వారనగా సరే పదండి అని ఇందిరారమణుడు వారితో పట్టాభిషేక మండపానికి వెళ్లారు. మకర తోరణాలతో, కదళీ స్తంభాలతో, బహుపతాకాలతో, ధవళ ఛత్రచామరాలతో, వివిధ సురభిళ కుసుమ మాలికలతో నేత్రపర్వమై గజ తురగ రథ నానా రాజకుమార సమంత సంకులమై శంఖభేరీ మృదంగాది వాద్యాల ధ్వనులతో మారుమ్రోగుతున్న రాజమార్గాన గజగమనుడై వెళ్ళి పట్టాభిషేక మండపాన్ని సమీపించాడు. ఆ మంటపం దివ్య వైభవం రూపొందినట్టు ఉంది. కర్పూర నీరాజన సమన్వితములైన కనక పాత్రలు ధరించి కామినీగణం ముందు నిల్చున్నారు. వారిని అలాగే మందహాసంతో ఆదరించి ధర్మాంగదుని చేయి పట్టుకుని మంటపం మీదకి తీసుకెళ్లి నడుమ ఉన్న సింహాసనం మీద కూర్చుండబెట్టిన బ్రహ్మాదులు పావన జలపూర్ణములైన సువర్ణ కలశాలందుకుని ప్రక్కనే నిల్చున్నారు. లక్ష్మీ సరస్వతులు, శచి, అరుంధతి, అనసూయ మొదలైన పుణ్యాంగనలు గౌరీ కళ్యాణం పాడుతూ ముత్యాల సేనలు చల్లుతుండగా వేద వేదాంగవేత్తలైన విప్రులు చతుర్వేదాలతో ఆశీస్సులు పలుకుతుండగా ధర్మాంగదుణ్ణి పట్టాభిషిక్తుణ్ణి చేశాడు. ఆ విధంగా పట్టాభిషేకం చేసి లక్ష్మీ విపుడు ధర్మాంగద, నిత్యశ్రీ సమృద్ధితో, ధర్మబుద్ధి చిత్తశుద్ధితో సకల భూతరంజకంగా చిరకాలం నేల నేలుదుగాక అని మంగళాశాసనం పలికి వెలుపలకు వచ్చి బ్రహ్మాదులను వారి వారి విమానాలను అధిష్ఠించండని ఆజ్ఞ ఇచ్చాడు. అందరూ విమానారూఢులై కదిలారు. రుక్మాంగదుణ్ణి అతని భార్యని దివ్య రథాసీనులను చేయించాడు. లక్ష్మీ సమేతుడై తాను పక్షీంద్ర రథం అధిష్ఠించాడు. దివ్య రథం కదిలే ముందు సంధ్యావళి రుక్మాంగదులు కొడుకును చూచి చేతులూపారు. జయధ్వనులు మిన్నుముట్టాయి. విమానాలు ముందు బారులు చాచుకుంటూ పందెం వేసినట్టు గాలిలో ఎగురుతూ వెళ్తున్నాయి. వాటి వెనుక రుక్మాంగదుడు దివ్యరథం, దాని వెనుక శ్రీయపతి పక్షి వాహనం. ఏ వాహనం అక్కర్లేకుండా సనక సనందనాది సిద్ధయోగులు గాలిపటాల్లాగా గగన మండలాన హాయిగా ప్రయాణం సాగిస్తున్నారు.
శ్రీమన్నారాయణుని ఆదేశానుసారంగా వాహనాలన్నీ వైకుంఠ మార్గాన్ని వెళ్తున్నాయి. భూలోకాన్ని దాటి భువర్లోకాన్ని చేరి అక్కడి నుంచి అవలీలగా సురలోకాలు 23ను మీరి మహర్లోకాన పయనించి జనలోకాన్ని విడిచి తపోలోకాన్ని దాటి బ్రహ్మలోకాన్ని చేరిన విమానాలు క్షణంలో శివలోకాన్ని సమీపించాయి. శివలోకం ఇది అని ఎవరో అన్నారొకచోట. సరి సరి చూడవయ్యా, ఇది వైకుంఠం, శ్రీ మహావిష్ణుదేవుని శృంగారసీమ అని అన్నాడు అటు నుంచే విమానంలో వెళ్తున్న ఒక వ్యక్తి. అలా లోకాలన్నీ అవలీలగా దాటి అందరూ రుక్మాంగదునితో హాయిగా వైకుంఠం చేరారు. అందరూ సందడిగా విమానం నుంచి దిగారు. శ్రీపతి ఆనాడు అందరినీ ఆహ్వానించి తన దివ్య సభా మండపంలో సలాంఛనంగా కొలువు తీరాడు. జయ విజయులు జయ జయ ధ్వనులతో శ్రీహరికి రుక్మాంగదునికి స్వాగతం పలికారు. తర్వాత విష్ణుమూర్తి అందరికీ సెలవిచ్చి రుక్మాంగదునకు అతని కొంతలకున్ను తగిన దివ్య వైభవం ఏర్పాటు చేసి వారిని స్వయంగా ఆ దివ్య భవనాలకు తోడుగా వెళ్ళి సలక్షణంగా గృహప్రవేశం చేయించారు. లక్ష్మీదేవి సంధ్యావళి మొదలైన కాంతలకు కుంకుమ బొట్టు పెట్టింది. తర్వాత శ్రీ మహావిష్ణువు రుక్మాంగదుణ్ణి ఆప్యాయంగా చేరదీసి, భక్త శిరోమణి, నీ చరిత్ర పరమపావనం. ఇక్కడ నీకు సశరీర వైకుంఠ యాత్రగా అక్షయ పుణ్యఫలం ప్రాప్తించిందంటే నీవు ఏకాదశి వ్రతాన్ని పాటించడంలో అవలంబించిన కఠోర నియమమే కారణం. ఇక్కడ నిత్య సంతోషమూర్తివై నీ భార్యలతో హాయిగా ఉండు అని చెప్పి లక్ష్మీదేవి చేతిని విలాసంగా అందుకుని తన ప్రాసాదానికి విచ్చేశాడు. రుక్మాంగదునికి ఆనందం అర్థమైంది. ఇంకా ఫలశ్రుతి గురించి విందాము. మునులారా, పరమ తపోధనులారా, రుక్మాంగద చరిత్ర విన్నారా? ఏకాదశి మహత్యం వర్ణించడానికి నాకే కాదు, సహస్రముఖుడైన అనంతునకున్ను తరం కాదు. ఈ పుణ్యకథ చదివేవారు, వినేవారు, పుస్తక రూపేణ వ్రాసేవారును శ్రీయపతి కరుణకు పాత్రులవుతారు. ఇహలోకంలో పుత్ర పౌత్ర ధనధాన్య వృద్ధి, ఐశ్వర్య సమృద్ధి కలవారై శత్రుజయము, సద్భక్తి ఒప్పగా సుస్థిరమైన ఆరోగ్యంతో, సుదీర్ఘమైన ఆయుర్భాగ్యంతో, సుఖ సంతోషాలతో గడిపి జన్మాంతమందు వైకుంఠం చేరి శ్రీహరి పద పద్మపీఠం సన్నిధి నివసిస్తారు. వారి పుత్ర పౌత్రాదులు కూడా అలాగే జన్మాంతమందు విష్ణుపద సన్నిధానవర్తులవుతారు. ఇది నా మాట కాదు, మా గురుపాదులు అపర నారాయణులు శ్రీ వ్యాసుల వారి మాట అని సూతుడనగా మునులందరూ చేతులు జోడించి తదాస్తు అని అన్నారు. ఇక ఏకాదశి మహత్యము సంపూర్ణమైపోయిందండి. ఓం నమః శివాయ. ఓం నమో వెంకటేశాయ.